హాయ్, హలో, నమస్తే, welcome to movie update. Young rebel star Prabhas నుంచి దాదాపు అరడజన్ చిత్రాలు ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీగా ఉన్నాయి. వాటిలో మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న the Raja Saab చిత్రం ఒకటి. మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమయంలో డిసెంబర్ 5న థియేటర్లకు రాబోతుందని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధికారికంగా ప్రకటించింది. వాస్తవానికి ముందు డిసెంబర్ 12 అనే ప్రచారం జోరుగా జరిగింది. కానీ అదే సమయంలో పుష్ప 2 the rule cinema రానుండడంతో తెలివైన ఎత్తుగడ వేశారు. బ్లాక్ బాస్టర్ టాక్ వస్తే సంక్రాంతి వరకు ఈ సినిమా సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. లాంగ్ రన్ లో 1500 కోట్లను దాటించవచ్చని ఈ ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. రాజాసాబ్ మూవీలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్లు కథానాయకులుగా నటిస్తున్నారు. అప్పుడెప్పుడో ఈ చిత్రం నుంచి ప్రభాస్ ఫస్ట్ లుక్ ను విడుదల చేయగా దీనికి మంచి స్పందన వచ్చింది. తాజాగా ఈ చిత్రం యొక్క టీజర్ మరియు విడుదల తేదీని కూడా ప్రకటించారు. టీజర్ ను కూడా జూన్ 16న ఉదయం 10:52 విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం తెలిపింది. ఎప్పుడో విడుదల కావలసిన ఈ చిత్రం అనివార్య కారణాల వలన షూటింగ్ ఆలస్యమవుతూ వచ్చింది. ఇంకా చివరి దశ షూటింగ్ లోనే ఉండిపోయింది. ఫ్యాన్స్ సినిమాకి సంబంధించిన అప్డేట్ ఇవ్వండి అంటూ పదే పదే ఒత్తిడి తేవడంతో మేకర్స్ ఎట్టకేలకు ఈ మూవీ నుంచి అప్డేట్ ఇచ్చేశారు. సినిమా విడుదల తేదీతో పాటు టీజర్ రిలీజ్ డేట్ ను కూడా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఆనందం అంతా ఇంతా కాదు. ఇక ఈ చిత్రంలో సంజయ్ దత్, మురళీ శర్మ, అనుపమ్ ఖేర్, రిద్ధి కుమార్లు కీలక పాత్రలను పోషిస్తున్నారు. హారర్ కామెడీ జోనర్లో ఈ చిత్రం రూపుదిద్దుకుంటుండగా తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ ఈ మూవీని నిర్మిస్తున్నారు. తాజాగా రిలీజ్ చేసిన అప్డేట్ న్యూస్ ను సోషల్ మీడియాలో ట్రెండింగ్ లోకి తీసుకువచ్చి హంగామా సృష్టిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా టీజర్ కోసం రెడీగా ఉండండి. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.